కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుని, అభివృద్ధి కమిటీలో నెంబర్ ఐదుగురులో నేను ఒకటిని. ఈ ఈ ల్యాండ్ కోసం గత నెల రోజుల కాంచలి ప్రభుత్వ భూముల కోసం, ప్రభుత్వ భూములను కాపాడాలి, SRSP భూములను కాపాడితే మన విలేజ్ లా ప్రతి సోమవారం రోజు సంత రోజు నానా ఇబ్బందులు పడతారు జనాలు. బస్సు వస్తే స్కూటర్ వెళ్తారు, స్కూటర్ వస్తే బస్సు వెళ్తారు, కూరగాయలు పెట్టుకున్న జనాలకు ఇబ్బంది పడతారు అని చెప్పి బాగా ఆలోచించి ఎక్కడున్నాయి మన గవర్నమెంట్ ప్లేసులు, అక్రమంగా ఎవరు వాడుకున్నారు అని ఆలోచించంగా ఆలోచించంగా ఇక్కడైతే ఊళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఊరు చివరికి ఉంటుంది అని చెప్పి ఈ ప్లేస్ ఉన్నది, ఇది అక్రమంగా ఎవరు ఆక్రమించిల్లు, ఎన్ని రోజులు వాడుకున్న కాడికి అయితే వాడుకున్నారు, ఇప్పుడైనా దయచేసి ఇచ్చిపెట్టాలని చెప్పి రిక్వెస్ట్ గా నేను చాలా మందికి నా వ్యక్తిగతంగా చెప్పినా, దాంతోపాటు అధికారులకు కూడా, ఈ శాఖకు సంబంధించిన SRSP సంబంధించిన అధికారులకు కూడా ప్రతి ఏఈకి డిఈకి అందరికి రాతపూర్వకంగా ఇచ్చిన, రాతపూర్వకంగా ఇచ్చి పది సార్లు నాకు నేనే ఒక సమస్య మీద నాకు వ్యక్తిగతంగా కూడా ఫైట్ చేసుకుంటూ పేపర్లు వేయించుడు, తిరుగుడు, కలెక్టర్ ఆఫీస్కి పోడు, కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్స్ ఇచ్చుడు.